ఆదాయ వనరులన్నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుప్పెట పట్టేసి వేల కోట్లు దండుకున్నారని మాజీ మంత్రి వేమూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి నక్కా ఆనందబాబు విమర్శించారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని గోవాడ గ్రామంలో గురువారం రాత్రి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడారు. మద్యపానం నిషేధమని ఎన్నికల సమయంలో ప్రజల్ని నమ్మించి అధికారం వచ్చాక జగన్మోహన్ రెడ్డి మద్యం వ్యాపారం చేశారని విమర్శించారు. ఇసుకలో అరవై వేల కోట్లు తిన్నాడని, టీడీపీ హయాంలో గోవాడ గ్రామానికి ట్రాక్టర్ ఇసుక పద్దెనిమిది వందల రూపాయలు సరఫరా చేస్తే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏడు వేల రూపాయలు అమ్ముతున్నారని తెలియజేశారు. బీసీ కాలనీలోని అభివృద్ధి పనులు పూర్తి చేస్తానని భరోసా ఇవ్వటం జరిగింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో బీసీలకు ప్రత్యేక చట్టం తీసుకుని రాబోతున్నట్లు, యాభై సంవత్సరాలకే బీసీలకు పెన్షన్ మంజూరు చేయనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పార్టీ వివిధ శ్రేణుల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యం వ్యాపారం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఇవాళ జే బ్రాండ్ మద్యం ఇక్కడ తాగే వాళ్ళందరికీ దొరుకుతున్నటువంటి మద్యం జగన్మోహన్ రెడ్డి తయారు చేసే మద్యం. వేల కోట్ల రూపాయలు పేదల జీవితాలతో రక్తం జలగలా పట్టి పీడిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అది తెలుసుకోండి. ఇవాళ ఇసుక కుంభకోణం అరవై వేల కోట్లు తిన్నాడు ఇసుకలో. మీరు ఆలోచించండి, చిన్న విషయం. మేము అధికారంలో ఉన్నప్పుడు గోవాడికి ఇసుక ట్రాక్టర్ రావాలంటే ఎంతకు వచ్చేది?
పద్దెనిమిది వందలు
పద్దెనిమిది వందలకు వచ్చేది. ఈరోజు ఎంతకు వస్తుంది ఏమ్మా తెలుసా మీకు?
ఏడు వేలు ఆరు ఆరు వేలు ఏడు వేలు.
ఏడు వేల రూపాయలు ఈరోజు. పద్దెనిమిది వందలకి మనం ఉన్నప్పుడు వచ్చింది, ఇలా ఏడు వేలు ఏమైంది? ఎవరి జేబులో పోతున్నాయి ఐదు వేలు? మేము ఉచితంగా ఇస్తే ట్రాన్స్పోర్ట్కి ఖర్చు అయ్యేది పదిహేడు పద్దెనిమిది వందలు ఆ నుంచి తీసుకురావడానికి. ఇవాళ ఏడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఒక ట్రాక్టర్కి. లారీ ఇసుక కావాలంటే నలభై వేలు. ఎవడి జేబులో పోయినాయి? మొత్తం జగన్మోహన్ రెడ్డి అరవై వేల కోట్లు కుంభకోణం చేశాడు. అంటే ఈ విధంగా దోపిడీ చేశాడు, అధికారాన్ని స్వార్థానికి వినియోగించుకున్నాడు. అతని మీద ఉన్నటువంటి అక్రమ కేసులు అడ్డం పెట్టుకొని వాటిని ముందుకు పోకుండా సాగదీయకుండా సాగదీయటానికి అధికారాన్ని అడ్డం పెట్టుకున్నాడు. మీరు గోవాడ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏది చేసినా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే. మీరు చూడండి గ్రామం అంతా ఓకే, ఇక్కడ మీ దగ్గర ఒకటి రెండు రోడ్లు ఆగి ఉన్నాయి ఒప్పుకుంటా. మిగతా గ్రామంలో జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం, ఎస్టీ కాలనీ గుడి దగ్గర గుడి ఎదురుగా ఉన్న ఎస్టీ కాలనీ దగ్గర నుంచి దళితవాడల దగ్గర నుంచి ఊళ్ళో కానీ ఎక్కడైనా సరే అభివృద్ధి, ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే.
చివరిలో ఇక్కడ వీటికి నిధులు కేటాయించడం జరిగింది. అది కొంచెం ఆలస్యం వల్ల ఆగిపోయింది. నేను చెప్తా ఉన్నాను, ఈసారి రేపు మనం పది రోజులు ఎన్నికల తర్వాత అధికారంలోకి రాబోతున్నాను.
మే పదమూడు తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని, అంతేకాకుండా ఈ నియోజకవర్గం నుంచి తాను అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నానని పరచూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీల ఉమ్మడి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు తెలిపారు. గురువారం బాపట్ల జిల్లా చినగంజాం మండలం కడువ కుదురు గ్రామంలో ఏలూరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలూరి మాట్లాడారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇరవై వేల రూపాయల పెట్టుబడి సహాయం లభిస్తుందని, సామాజిక పెన్షన్ యాభై ఏళ్లకే నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నట్లు తెలియజేశారు. తల్లికి వందనం పథకం ద్వారా ఇంటిలో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున అందించనున్నట్లు తెలియజేశారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నామని, అంతేకాకుండా లక్షలాది ఉద్యోగాలు యువతకు అందించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టి యాభై తొమ్మిది సంవత్సరాలు లో ఉన్నప్పుడు, అంటే అరవై లోపు ఉన్న మహిళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల వారికి వారి అకౌంట్లో వేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, ప్రతి మహిళకి బస్సు ప్రయాణం ఉచితం. వీటితో పాటు బీసీ రక్షణ చట్టం. ఈరోజు దుర్మార్గమైన పరిపాలన ఏ సంవత్సరాలు జరిగింది కాబట్టి అట్లాంటి చట్టం పెట్టుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. భవిష్యత్తులో ఎవరైనా సరే బీసీల దొరకు వస్తే, వేధిస్తే, అవమానిస్తే, లేకపోతే వెంటపడితే ఎస్సీ ఎస్టీ చట్టం పదిహేను వేల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద ఆ కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు మనం చేసింది, ఇప్పుడు మూడు వేలు అయింది. దాన్ని నాలుగు వేలు కూడా రేపు చేయబోయేది మనమే. ఆ నాలుగు వేల రూపాయలు ఎప్పటి నుంచి అంటే పోయిన నెల నుంచి, ఏప్రిల్ మే జూన్ కూడా కలిపి జూలై ఒకటో తారీఖు ఈ నెలకు వెయ్యి రూపాయలు పాత బకాయిలు, జూలై నుంచి నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు పొద్దున్నే ఏడు గంటలకు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా పెన్షన్లో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ముఖ్యమైనది, బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో వ్యక్తులకి ఇప్పటి వరకు అరవై కూడా ఇటీవల కాలంలో మన వాళ్ళు బాధితులుగా ఉన్నారు. పోలీసులను అడ్డం పెట్టి రకరకాల కేసులు పెట్టి మన వాళ్ళని వేధిస్తున్నారు. అలాగా భవిష్యత్తులో జరగకుండా బీసీలకు కూడా అదే హక్కు, అదే రక్షణ, అదే చట్ట ప్రకారం ప్రొటెక్షన్ కల్పించేదానికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది. కాబట్టి ఇక్కడ రెండు పార్టీలు, వేరు వేరు జెండాలు, వేరు వేరు నాయకులు, అందరి అజెండా ఒకటే, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం. అప్పుడే ఈ రాష్ట్రానికి అప్పుడే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని ఇద్దరు నాయకులు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు.
బాపట్ల జిల్లా చీరాలలో దళిత హక్కుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బీజేపీతో తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని, అదేవిధంగా వైసీపీ కూడా పరోక్షంగా బీజేపీతో కలిసి పనిచేస్తుందని తెలియజేశారు.
బీజేపీ పాలనలో క్రైస్తవులు, ముస్లిం మైనార్టీలపై దాడులు జరుగుతున్నాయని తెలియజేశారు. Congress party S C, S T, B C, ముస్లిం మైనార్టీల పట్ల ఏనాడు ఇలా వ్యవహరించలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, బీసీ వర్గాల ప్రజలకు ఇళ్ల నిర్మాణాలు చేసి ఇచ్చింది. చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమంచి కృష్ణమోహన్ ని, పార్లమెంట్ అభ్యర్థిగా జేడీ శీలంని గెలిపించుకోవాలని కోరారు.
ప్రస్తుత పరిస్థితుల్లో భారతదేశంలో ఇప్పుడు ఎలక్షన్లు స్టా మొదలైనవి. ఈ ఎలక్షన్లో Telugu Desam party, Y S R party, Congress party మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీతో జతకట్టింది. వైఎస్ఆర్ పార్టీ మరి మొన్న పార్లమెంట్లో సిఏ యాక్ట్కి సపోర్ట్ చేస్తూ ఇండైరెక్ట్గా బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉంది. అయితే మిత్రులారా, గమనించాల్సిందంటే బీజేపీ ప్రభుత్వం ప్రధానంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేస్తూ ఉంది. వీళ్ళ యొక్క అణచివేత కార్యక్రమానికి బీజేపీ సపోర్ట్ చేస్తుంది. ఆ బీజేపీ పార్టీకి ఈ రెండు సపోర్ట్ చేస్తున్నాయి. అయితే మన చీరాలలో మన ఆమంచి కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఆయన కంటెస్ట్ చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ అంటే అది మనం గతంలో మనకి ఇందిరాగాంధీ కారణం నుంచి మనకి ఎస్సీ ఎస్టీలకి ఇళ్ళు కట్టేయటం కానీ, బ్యాంకులు నేషనలైజ్ చేయటం కానీ, వాటి వల్లే మనం ఎన్నో ప్రయోజనాలు పొందాం. ప్రధానంగా నేను ఇక్కడ ఈ పేటలో చాలామందికి లోన్స్ ఇప్పించాను, పొలాలు ఇప్పించాను. అవన్నీ చేయగలిగామంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత, కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దళితుల కోసం రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పిస్తే ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ ప్రభుత్వం చూస్తూ ఉంది. మరి అటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీకి మనం ఓటు వేయాలా? ఓటు వేయకూడదు. మనం ఎవరికి వేయాలి ఓటు? కాంగ్రెస్ పార్టీకి. హస్తం గుర్తు ఏదమ్మా? దళితుల ఓటు, దళితులకు ఏ గుర్తు అది? హస్తం. దళితులు మనం కాబట్టి మన హస్తం గుర్తుకేయాలి. ఆమంచి కృష్ణమోహన్ భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ చాలామంది డబ్బులు ఇస్తాం, అవి ఇస్తాం ప్రలోభ పెడుతూ వస్తూ ఉంటారు. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఎందుకంటే వాళ్ళ మనసు మీద దోసుకున్నారు, మన మన డబ్బులే మనకి ఇస్తున్నారు. ఎవరు వద్దనొద్దు, ఏ పార్టీ ఇచ్చినా డబ్బులు తీసుకోండి, కానీ మీ ఓటు మాత్రం.
రేపల్లి నియోజకవర్గంలో రేపల్లె కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మోపిదేవి శ్రీనివాసరావు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాపట్ల ఎంపీ అభ్యర్థి జేడీ శీలం విలేకరులతో మాట్లాడారు మరియు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా జేడీ శీలం మాట్లాడుతూ భారతదేశ ఓటర్లందరూ తెలుసుకోవాలని, మోదీ ప్రభుత్వం దొంగల ప్రభుత్వమని, గుజరాత్ మార్వాడీలకు దోచిపెడుతున్నారని దుయ్యబట్టారు. పల్లె నియోజకవర్గం ప్రజలకు హస్తం గుర్తుకు ఓటు వేసి జేడీ శీలంని రేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మోపిదేవి శ్రీనివాసరావును మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. తదుపరి పార్టీ కార్యాలయం నుంచి అంకమ్మ చెట్టు వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వారిద్దరికి కాంగ్రెస్ జరుగుతూ ఉంది. ఈరోజు దేశంలో బీజేపీ మతోన్మాదం పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తూ ఈ దేశంలో మహిళలు వీళ్ళందరికీ రక్షణ లేకుండా చేస్తూ అనేక ఇబ్బందులు గురి చేస్తా ఉంది. ఈ తరుణంలో బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ప్రధాన పార్టీలు తెలుగుదేశం, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ, ఈ రెండు పార్టీని ఓడించాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రచారం నిర్వహించడం జరుగుతాం. సోదర సోదరులారా, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో
ఆ వేదికలో ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ పరిరక్షణ కావాలి, తర్వాత మేనిఫెస్టోలో ఏం అది చేయాలి, ఈ దేశంలో మంచి ప్రజాస్వామ్యం, భాషలు, అన్ని మతాలు ఉన్న వాళ్ళందరూ కలిసి ఐకమత్యంగా ఉన్నటువంటి ప్రజలు వారు ఏ విధంగా డెబ్బై సంవత్సరాల్లో నడుచుకుంటూ వచ్చామో దానికి భిన్నంగా నేతృత్వ పద్ధతిలో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకసారి అవగాహన చేసుకొని అవగాహన చేసుకొని దానికి అనుగుణంగా
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మైనార్టీ నాయకులు Syed Sirajuddin Abdullah Baig city news Telugu channel విలేకరితో గురువారం సాయంత్రం మాట్లాడారు. వైఎస్ఆర్సీపీతోనే ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీల అభ్యున్నతి సాధ్యమని, ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ విషం చిమ్ముతుందని తెలిపారు. తాము అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తొలగిస్తామని తెలపడంతోనే మైనార్టీలపై వారికున్న చిత్తశుద్ధి ఏంటో తెలుస్తుందని అన్నారు. రిజర్వేషన్ తొలగిస్తామంటూ తెలిపిన భాజపా పార్టీకి మద్దతు పలుకుతున్న టీడీపీ, జనసేన పార్టీలను మైనార్టీలందరూ చిత్తుగా ఓడించాలని తెలియజేశారు. వారితో సయ్యద్ బాజీ, ఇఫ్రాన్, సయ్యద్ అరిఫుల్లా, మహమ్మద్ సర్వార్, పఠాన్ మస్తాన్, నజీరుల్లా బేగ్, సయ్యద్ నబీ, జుబైర్ తబ్రేర్, నజీర్ అబ్దుల్ కరీం తదితరులు పాల్గొన్నారు.
అటు క్రిస్టియన్లు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఇస్లాం మతం స్వీకరించిన వాళ్ళు ఉన్నారు, మరి హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు. అంటూ కదా భిన్నత్వంలో ఏకత్వం ఈ దేశం. మరి ఈ మణిపూర్లో ఎంత దారుణాలు జరిగింది, ఇంతవరకు ఏ ప్రధాన ఇంతవరకు ప్రధానమంత్రి కానీ అక్కడ ఉన్న కేంద్ర మంత్రులు కూడా ఇంతవరకు మణిపూర్ని మరి సందర్శించలేదు. ఎంత దారుణం జరిగింది అక్కడ. మరి చర్చిల మీద దాడులు, మరి వాళ్ళు చెప్పేది సెక్యులర్ భావాల గురించి మాట్లాడతారు. సెక్యులర్కి వ్యతిరేకం వాళ్ళు, మొదటి నుండి వ్యతిరేకం, సెక్యులర్ అనే భావానికి వ్యతిరేకం. వాళ్ళదంతా ఫాసిజం, క్యాపిటలిజం. వాళ్ళు వాళ్ళు పైకి ఏదో చెప్తారు కానీ ఏదైతే ఉన్నాయో క్రిస్టియన్ మతాన్ని ఎవరైతే స్వీకరించి వాళ్ళు ప్రార్థన చేసుకున్న శాంతియుతంగా వాళ్ళ మీద దాడులు, ముస్లిమ్స్ మీద దాడులు, జైనుల మీద దాడులు, బుద్ధుల బుద్ధిస్టుల మీద దాడులు, ఇవన్నీ ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగానే ఉంటుంది. ఎట్టి పరి కొన్ని కొన్ని రోజులు ఇలాంటి దుర్మార్గులు వచ్చినప్పుడు కొంత ఇబ్బంది కలగవచ్చేమో కానీ కొంత ప్రాణ నష్టం జరగవచ్చు, తప్పట్లేదు. కానీ గెలు గెలుపు మాత్రం బడుగు బలహీన వర్గాలే. అలాగే ఈ ఏదైతే శాంతి కోరుకుంటున్నటువంటి ఇస్లాం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, యేసు మతం, అలాగే బుద్ధిజం కావచ్చు, లేకపోతే జైనులు కావచ్చు, సిక్కులు కావచ్చు, వీళ్ళదే. అలాగే హిందువుల్లో కూడా అందరు లేరు, హిందువులు వేరు, ఆర్ఎస్ఎస్ వేరు. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే హిందూ ముస్లింలే ముసుగులో ఉన్న ఆర్ఎస్ఎస్ వేరు, హిందువులు తోటి వాళ్ళతో సమానంగానే ఉంటారు. కాబట్టి ఈ అవకాశం కల్పించినందుకు.
రాష్ట్రంలో ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు మే పదమూడో తారీఖు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా దేశంలో, రాష్ట్రంలో మైనారిటీ వర్గాలను మోసం చేస్తూ నడుస్తున్నటువంటి రాజకీయాలు వేడెక్కడం జరిగింది. రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింలకు కల్పించారో దానిని రద్దు చేయాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఒత్తాసు పలుకుతున్నటువంటి ఈ కూటమిని ముస్లిం మైనారిటీ వర్గం మొత్తం, యావత్తు ముస్లిం మైనారిటీ వర్గం దీన్ని ఖండిస్తుందని, ఏదైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో మా మీద ఎటువంటి రక్తం చిందుతున్నారో, ఏదైతే మా మా ముస్లిం వర్గానికి ద్రో ద్రోహం చేయాలనే ఆలోచనను పెట్టుకున్నారో.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ఆరుంబాక గ్రామ పంచాయతీ కామినేని వారిపాలెంలో బీసీ స్ట్రీట్ కార్నర్ పాయింట్ కార్యక్రమంలో భాగంగా చెరుకుపల్లి మండల తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మల్లాది రామకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలను గురించి గ్రామ ప్రజలకు వివరించడం జరిగింది. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికలలో సైకిల్ గుర్తుకే ఓటు వేసి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజల్ని తెలుగుదేశం నాయకులు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున అనగాని సత్యప్రసాద్ గారి ఆదేశాల మేరకు స్ట్రీట్ స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో భాగంగా ఆరుంబాగ పంచాయతీ కామినేనివారిపాలెం బీసీ కాలనీలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగం ఏంటంటే, అబ్బాయి కార్డు ఒకటి ఇవ్వండి.
ఇదిగోండి.
ఇచ్చారు ఇచ్చారులే. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ బాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, లేదా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం, స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి, ఒక తల్లికి ఎంతమంది ఉంటే అంతమంది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద నెలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, ప్రతి ప్రతి ఇంటికి ఉచిత ఉచితంగా ఏడాదికి మూడు సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు నెలకు పదిహేను వందల రూపాయలు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కలిగించడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుని మనం ఈ పథకాలు కాకుండా మళ్ళీ కొత్తగా మొన్న పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, బీజేపీ వాళ్ళు కలిపి కొత్త మేనిఫెస్టో వదిలారు. ఆ మేనిఫెస్టో కూడా అమలు చేస్తారు. కాబట్టి అందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీకి ఓటేసి, సైకిల్ గుర్తు మీద ఓటేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అనగాని సత్యప్రసాద్ గారిని ఎమ్మెల్యేగా, తెన్నేటి విశ్వనాథం గారిని ఎంపీగా గెలిపించుకుందాం.
పెద్దగా అన్న ఒక.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా గురువారం సాయంత్రం వరికూటి అమృతపాణి, జడ్పీటీసీ తిరువితల ఉదయ భాస్కరి బాలాజీ, ఎంపీటీసీలు గద్దె సుశీల, కౌతారపు పద్మావతి, అబ్దుల్ బేగు, నబీ, మీర్జా అబ్దుల్లా, సిరాజుద్దీన్, మనోహర్ల ఆధ్వర్యంలో జెండా చెట్టు వీధి, బాలశౌరి నగర్, నాయ్ బ్రాహ్మణ కాలనీలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక siti news Telugu ఛానల్ విలేకరితో జడ్పీటీసీ ఉదయ భాస్కరి, ఎస్ మనోహర్లు మాట్లాడారు. మూడవ రోజు ప్రచారం దిగ్విజయంగా జరిగిందని తెలియజేశారు. ఈ ప్రభుత్వాన్ని కావాలని కోరుకుంటున్నామని, వారికి ఉన్నటువంటి సమస్యలు తెలియపరిచారని, వరికూటి అశోక్ బాబు గెలిచిన తర్వాత మీ సమస్యల్ని వారి దృష్టికి తీసుకొని పోయి తీరుస్తామని తెలిపారు. వీరి వెంట జాలది దయమ్మ, వార్డు నెంబర్లు పెరికల శ్యాంసుందరరావు, అబ్దుల్ కరీం, కుక్కల వెంకట్రావు, కొలుసు శ్రీనివాసరావు, కట్టా నాగరాజు, గోలి శ్రీనివాసరావు, పార్టీ సీనియర్ కార్యకర్తలు గోపాలరావు, వేల్పూరి నాగేశ్వరరావు, మేడూరి వీరయ్య, దేవదాసు, శివరామకృష్ణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అబ్దుల్లా దా
ఒకటేమో జగన్ గారికి, ఒకటేమో అశోక్ బాబు గారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు.
మా రెండు ఓట్లు ఫ్యాన్ కేట. అబ్దుల్లా ఇట్రా అయితే కొట్టు క్లాప్ కొట్టు కొట్టు
ఉమాకి ఇచ్చారా?
ఈరోజు ఈ గడప గడప ప్రోగ్రాంలో భట్టిప్రోలులో మూడో రోజు జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరి గడప గడప వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళు అడిగిన కోరికల ఉద్దేశానికి రానున్న రోజుల్లో మన అశోక్ బాబు గారు గెలిచి వాళ్ళందరికీ వాళ్ళు అడిగిన సమస్యలను తీరుస్తారని చెప్పేసి మేము గట్టిగా చెప్పాము. వారు కూడా దానికి ఎంతో ఆనందించి మాకు సహకరించి మాతో పాటు ప్రచారానికి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా స్పందన వస్తున్నప్పుడు మనం ప్రతి ఒక్కరికి ఆదరించి మన జగనన్న గారిని కానీ అశోక్ బాబు గారిని కానీ చక్కగా మాకు ప్రతి ఒక్క పథకం వస్తుంది, ఇలాంటి పథకం ఇచ్చే వాళ్ళని మేము ఎందుకు వదులుకుంటామని ప్రతి ఒక్కరు ఆ మాట చెప్పడంతో మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈసారి కూడా మనకు జగన్ గారే వస్తారు, అశోక్ బాబు గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి మేమందరం ప్రగాఢంగా నమ్ముకున్నాం, విశ్వాసంగా ఉన్నాము. జై జగన్, జై.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గడప గడప తిరగడం ఇది మూడో రోజు జరుగుతుంది. మరి దిగ్విజయంగా ప్రజలందరూ స్పందిస్తున్నారు, వాళ్ళకి ఉన్న సమస్యలు చెబుతున్నారు. వాటిని అధికారంలోకి వచ్చినాక చేస్తామని మన సర్పంచ్ గారు, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఎంపీటీసీ నెంబర్లు వీళ్ళందరూ కూడా వార్డు నెంబర్లు వాళ్ళ సమస్యల్ని దృష్టికి తీసుకొస్తున్నారు. వాళ్ళు తప్పకుండా రేపు గెలిచిన తర్వాత ప్రతి ఒక్కటి చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాలు ఉన్నాయో వాటిల్ని తూచా తప్పకుండా మళ్ళీ అదేవిధంగా ప్రజలకు చేరువ అవ్వాలని చెప్పి స్వర్ణయుగం ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు జరిగినటువంటి పరిపాలన స్వర్ణయుగం ఉంది, మళ్ళీ అది ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాటిల్తే వాటిల్ని నవరత్నాలని కొన్ని పెంపు కొన్ని కొనసాగింపు అనే విధంగా చేసుకెళ్ళడం జరిగింది. మరి దీన్ని ప్రతిపక్షాలకు మరి ఏమర్థమైందో తెలీదు. సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు ఇవ్వడమే గవర్నమెంట్ ఎంతో భారంతో కూడుకుంది, కష్టం సాధ్యమే దీన్ని నడపడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వాళ్ళ అంతు లేనటువంటి బడ్జెట్ లక్ష కోట్లు దాటిపోయే విధంగా ప్రకటన చేస్తున్నారు. ఆచార్యం ఛార్జీలు అనేటువంటి చేసి ప్రజల్ని మభ్యపెట్టి దీన్ని ఎట్టగొట్ట ఓడుకుందాం అనే విధంగా ఉన్నారు. ప్రజలైతే అమాయకంగా లేరు. జగన్మోహన్ రెడ్డి.
బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య ఎన్నికల ప్రచారంలో భాగంగా పేరాడ పదవ వార్డులో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు ఒరిగిందేమీ లేదని, ముస్లింస్ కు దుల్హన్ పథకాన్ని అటకెక్కించారని, ఎస్సీలకు ఇరవై ఐదు పథకాలు ఉండేవి, ఎస్సీ కార్పొరేషన్ నిధులు దారి మళ్లించారని తెలిపారు.
దుర్మార్గాలు అంతా ఇంత కాదు. వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ప్రజలకు అర్థమైపోయింది. ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి వాడు బియ్యం విషయంలో కానీ, ఇసుక విషయంలో కానీ, మరి అలాగే మన దగ్గర ఉన్నటువంటి మద్యం అమ్ముకునే విషయాల్లో కానీ, బెల్ట్ షాపులు కానీ రకరకాలుగా ఎవరికి ఇచ్చారు, ఎవరిని కాపాడారు, ఈ విషయాలన్నీ కూడా మనసులో మీరు పెట్టుకోవాలి. అయితే నేను మాట్లాడుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇక్కడున్న ఎవరినైనా సరే, ఏ వర్గాలనైనా, ఇదిగో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ద్వారా నాకు ఈ పథకం వచ్చింది, నేను బాగున్నానని చెప్పండి, మీరు లేచి నేను ఒప్పుకుంటాను. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఇక్కడ మేము ఒక ఆలోచన చేశాం. తెలుగుదేశం పార్టీ ఒక అభిప్రాయానికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఏ ఒక్క పథకం ఇవ్వకుండా బటన్ నొక్కుడు కార్యక్రమం దాన్ని పెట్టుకొని మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన తాలూకు ఆస్తులన్నింటినీ తాకట్టు పెట్టి మనల్ని దాదాపు పదమూడు లక్షల కోట్ల అప్పుల స్థితికి తీసుకెళ్ళాం. అయినా సంక్షేమం అందరికీ అందిందా అంటే అందలేదు. తెలుగుదేశం పార్టీ రెండింటిని సమానంగా తీసుకెళ్ తీసుకెళ్తుంది. ఓ పక్క నుంచి సంక్షేమం, ఇంకో పక్క నుంచి అభివృద్ధి. పోలవరం లాంటి ప్రాజెక్ట్ వస్తే ఈ రాష్ట్రంలో అనేక కొన్ని లక్షల ఎకరాలకి నీళ్లు అందుతాయి. చివరికి పట్టిసీమ ద్వారా కృష్ణానదిలో నీళ్లు తీసుకొచ్చి ప్రకాశం జిల్లా మనం ఉన్న ప్లేస్ వరకు నీళ్లు రావాలంటే అది చంద్రబాబు నాయుడు చేశారు కాబట్టి దానికి రాకూడదని చెప్పేసి దాన్ని మోటార్లు కూడా బాగు చేయాలి. అలాగే వెలుగొండ ప్రాజెక్టు మనం వదిలేసాం ఈ పశ్చిమ ప్రాంతంలో ప్రకాశం జిల్లాలో.
బాపట్ల జిల్లా చీరాలలో భారత్ బచావో ఆంధ్రప్రదేశ్ నినాదంతో doctor M F Gopinath, Chigurupati Bhaskar Rao, Guduru Sita Mahalakshmi, Utukuri Venkateswarlu, Battula Samuel, C P M పార్టీల ఆధ్వర్యంలో బీజేపీ ఆ పార్టీ ప్రత్యక్ష పరోక్ష మిత్రులైన టీడీపీ, జనసేన అండ్ వైసీపీ పార్టీల్ని తిరస్కరించండి అంటూ నినదించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. యావత్ దేశ సంపదను ఆదాని, అంబానీలు వంటి కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టిన మతతత్వ విద్వేషాలను రెచ్చగొట్టి సంఘ విద్రోహ శక్తులుగా మారిన ఆంధ్రప్రదేశ్ ను దగా చేసిన Modi, B J P party, T D P, Janasena, Y C P పార్టీలకు వీడుకోలు పలికి దేశం కోసం, దేశ ప్రజల కోసం మంచి పార్టీలను ఎన్నుకోండని పిలుపునిచ్చారు.
ఫాసిస్ట్ బీజేపీని ఓడిద్దాం మతోన్మాద ఫాసిస్ట్ బీజేపీని, గెలిపించుకుందాం ఇండియా కూటమిని, గెలిపించుకుందాం ఇండియా కూటమిని.
భారతదేశం అంటేనే అనేక మంది హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్, క్రైస్తవులు, బౌద్ధులు అందరూ కలిసి.
ఈ ఎన్నికల్లో జరుగుతున్న ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజలకును ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి, తర్వాత బీజేపీకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పది సంవత్సరాలలో అన్ని డెవలప్మెంటల్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఇండిసెస్ మొత్తం కూడా, మానవాభివృద్ధి సూచికలు మొత్తం కూడా డౌన్ ట్రెండ్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు. దానికి పైపెచ్చు ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు పబ్లిక్ సెక్టర్స్ మొత్తాన్ని అమ్మేస్తున్నారు. మేము విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా అమ్మేస్తామని చెప్పేసి ధీరా తీసిన విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈ ప్రైవేట్ ప్రభుత్వం ఏదనుకుంటున్నామో, ఏది కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఇది చేతుల్లోకి పోతున్నటువంటి ఈ ప్రజల ప్రజాస్వామ్యం ఏదైతే ఉందో, ప్రజల ఆస్తులు సంపదలు ఏవైతే ఉన్నాయో వీటిని రక్షించుకోవాలంటే ఇప్పుడు కనీసం ఐఎన్డిఏ కూటమికి మద్దతు పలకాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. అదే విషయం మీ ద్వారా పబ్లిక్కి చెప్పాలనుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ చైర్మన్ చిగురుపాటి భాస్కర్రావు, పత్రికా విలేకరుల మిత్రులకి, టీవీ మిత్రులకి ఆహ్వానం. భారతదేశంలో అనాది నుంచి అనేక విశ్వాసాల ప్రజలు సహజీవనం చేస్తున్నారు. ఆ సహజీవనాన్ని ధ్వంసం చేసి, ఆ సహజీవనాన్ని ధ్వంసం చేయటం అంటే భారతదేశాన్ని ధ్వంసం చేయడం. బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళం ఇలాంటి సంస్థలన్నీ కూడా ఇలాంటి భారతదేశం వద్దు అని చెప్పేసి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాయి. కనుక భారతదేశాన్ని రక్షించుకోవాలి, భారత సమాజాన్ని రక్షించుకోవాలి. అందుకోసం భారత బచావో ఏర్పడింది. ఇక ఈ భారతదేశాన్ని రక్షించుకోవడం కోసం మన రాష్ట్రంలో ఉన్న పార్టీలు చేయాల్సిన కర్తవ్యం ఉంటుంది. ఆ కర్తవ్యాన్ని మన రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి అధికార పక్షము, ప్రతిపక్షము, రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్న అధికార పక్షము, ప్రతిపక్షము, మన రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న వివిధ విశ్వాసాల ప్రజల సహజీవనాన్ని, వివిధ మతాల ప్రజల సహజీవనాన్ని, మన అందరి యొక్క భౌతిక జీవనాన్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.